ఫ్రెండ్స్, సోమవారం జరిగిన మ్యాచ్లో లక్నో అలాగే హైదరాబాద్ జట్లు తలపడ్డాయి కదా. అయితే ఆ మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే లక్నో జట్టు ఓటమి పాలైంది. కానీ ఆ జట్టు బౌలర్ అయిన దిగ్వేష్ రతి కీలకమైన హైదరాబాద్ జట్టు బ్యాట్స్మెన్స్ వికెట్స్ తీసేశాడు. కాకపోతే అభిషేక్ శర్మ వికెట్ తీసిన తర్వాత అంత గొప్ప ఆటగాడు వికెట్ తీసేసరికి ఇక దిగ్వేష్ రతికి బాగా గర్వం పెరిగిపోయి ఏమన్నాడంటే సెలబ్రేషన్స్ చాలా వైల్డ్గా చేశాడు. ఒక మాటలో చెప్పాలి అంటే వెళ్ళిపోతున్న అభిషేక్ శర్మని కెలికించి మరీ రెచ్చగొట్టాడు. దాంతో అభిషేక్ శర్మకి దిగ్విజయ్ రతికి చాలా పెద్ద గొడవ జరిగింది. ఒక స్టేజ్ లో కొట్టుకునే వరకు వెళ్ళిపోయారు. అయితే ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత IPL చైర్మన్ అయిన సంజీవ్ శుక్లా ఆ మైదానంలో రంగంలోకి దిగి ఇద్దరు ఆటగాళ్ళని అలాగే కొంతమంది జట్టు సభ్యుల్ని ఇంకా కొంతమంది IPL కి సంబంధించిన వాళ్ళని పిలిపించి మైదానంలోనే ఇద్దరికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చాడు. అయితే మీరు ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఆట కన్నా సంస్కారం అని. మైదానంలో ముఖ్యంగా ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఆడుతున్నప్పుడు ఎవరు ఏ రకంగా బిహేవ్ చేసుకోవాలన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలని అటు దిగ్వేష్ రతికి బాగా బుద్ధి చెప్పాడు. అయితే అభిషేక్ శర్మతో కూడా ఏమన్నాడంటే తను రెచ్చగొట్టాడు, తను చేయకూడని తప్పే చేశాడు, నేను కాదనటం లేదు, కానీ నువ్వు కూడా నీ లిమిట్స్ లో నువ్వు ఉండాలి కదా. అక్కడ ఎంపైర్లు వాళ్ళు ఆపుతున్నప్పుడు నువ్వు ఎందుకు ఆగిపోలేకపోయావు అంటూ అభిషేక్ శర్మను కూడా మందలించాడు. నిజానికి ఇక్కడ దిగ్వేష్ రతి తప్పు చాలా ఎక్కువ ఉంది, రెచ్చగొడుతూ చాలా ఎక్కువగా మాట్లాడాడు. అయితే ఇక సంజీవ్ శుక్లా మాత్రం దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. ఇప్పుడే గనక నువ్వు ఇది లాస్ట్ టైం అనుకో, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ వ్యాఖ్యానించాడు. దాంతో ఇక ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అయిపోయారని చెప్పొచ్చు. అంటే వాళ్ళిద్దరు కొంచెం కలిసి మాట్లాడుకున్నారు అనమాట. తర్వాత చాలాసేపు డిస్కస్ చేసుకున్నారు. అయితే అభిషేక్ శర్మ కూడా సంజీవ్ శుక్లాకు చెప్పాడు ఏం జరిగింది ఏంటి అనే విషయం పైన పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.